ప్రేక్షకులందరికీ నమస్కారం. కుజ గ్రహ స్థాన మార్పు వల్ల కుంభరాశి వారికి నలభై ఐదు రోజుల పాటు ఊహించని విధంగా ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలకు వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే కుంభరాశి వారికి మూడవ మరియు పదవ స్థానాన్ని పరిశీలించేది కుజుడు. జూలై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాలకి శుక్రుని రాశి అయిన వృషభ రాశిలోకి ప్రవేశించాడు. కుజుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోనికి సంచరించడానికి నలభై ఐదు రోజులు పడుతుంది. ఆ కారణంగా ప్రస్తుతం కుజుడు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. ఈ ప్రభావం వల్ల కుంభరాశి వారు ప్రయాణాలు అధికంగా చేస్తారు. కుజుడు వృషభ రాశిలో గురుడితో కలిసి ఉండబోతున్నాడు. దీనివల్ల గతంలో ఉన్న పరిస్థితుల నుండి బయటపడతారు. మానసికంగా చాలా స్ట్రాంగ్ గా ఉంటారు. చాలా మంచి మంచి మార్పుల్ని చూస్తారు. ఈ సంచారం అదృష్టాన్ని అందిస్తుంది. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు తిరిగి ప్రారంభిస్తారు. వాటి ద్వారా మంచి లాభాల్ని పొందుతారు. ఆర్థికంగా నిలదొక్కుకోవడం కోసం మీరు చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ధన ప్రవాహం పెరుగుతుంది. అప్పుల నుండి ఉపశమనం పొందుతారు. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. ప్రైవేట్ రంగంలో కొత్త ఉపాధి అవకాశాలు ఏర్పడవచ్చు. నిరుద్యోగులకి ఉద్యోగాలు లభిస్తాయి. అలాగే ఈ కుజ సంచారం వల్ల మీరు జీవితంలో ప్రతి రంగంలో విజయం సాధిస్తారు. డబ్బు సంపాదించడానికి మీ కొత్త ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఆర్థిక సంక్షోభం తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న ప్రైవేటు ఉద్యోగులు కొత్త ఉద్యోగం పొందవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేస్తున్న వారికి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు అధికంగా ఉన్నాయి. గురువు ఈ రాశి నుంచి నాలుగో స్థానం నుంచి సంచారం చేసే సమయంలో మంచి విజయాల్ని సాధిస్తారు. మీకు బంధువుల నుండి ఆర్థిక ప్రయోజనాలు కలగనున్నాయి. సొంతంగా కొత్త కంపెనీ ప్రారంభించాలనుకుంటే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే గురువు అనుగ్రహంతో మీరు విదేశాల నుంచి మంచి లాభాల్ని పొందుతారు. కుంభరాశి వారు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి నవగ్రహ పరిహారాల్ని చేయండి మరియు నవగ్రహ దేవాలయాన్ని దర్శించండి. మంచి ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.